అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నల్లేరు మొక్క గురించి తెలుసుకుందాము. నల్లేరు మొక్కలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. నల్లేరు తీగ జాతికి చెందిన మొక్క. ఎక్కడైనా చాలా తేలికగా పెరిగిపోతుంది. ఈ చిన్న మొక్క అలా తుంచి పడేస్తే చాలు, పచ్చగా అల్లుకుంటుంది. నల్లేరు మొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. నల్లేరు మొక్క తీగ జాతికి చెందింది. దీనినే వజ్రవల్లి, అస్థి సంహారక అని పలు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. నల్లేరులో calcium, vitamin C, selenium, chromium, vitamin B ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. నల్లేరులో carotenoids, calcium, vitamin C, calcium, selenium, chromium, vitamin B ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. నల్లేరు ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా ప్రక్కన ఉండే కండరాలను కూడా శక్తినిస్తుంది. విరిగిన ఎముకలు సులభంగా అతుక్కుంటాయి. మహిళల్లో మెనోపాజ్ లక్షణాల్లో ముఖ్యమైనది ఎముకల బలహీనత. నల్లేరులో పీచు అధికంగా ఉండడం వలన పైల్స్ సమస్యను తగ్గిస్తుంది. నల్లేరు రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్కి సంబంధించిన దోషాలు తొలగిపోతాయట. అంతేకాకుండా ప్లాస్టిక్ నిరోధించే గుణాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు నిపుణులు. నల్లేరులో నొప్పి నివారణ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్ప్రిన్ మాత్రకి సమానంగా ఉండే ఇందులోని ఔషధ గుణం నొప్పి నివారణకు బాగా ఉపయోగపడుతుంది. నల్లేరులో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. నల్లేరు రసంతో రక్తహీనత నుంచి కాపాడుకోవచ్చు. ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా వాటికి శక్తినిస్తుంది. నల్లేరు తీగ రసంతో రక్తహీనత సమస్యను పరిష్కరిస్తుంది. నల్లేరులోని పీచు ఫైల్స్ సమస్యను తగ్గిస్తుంది. నల్లేరు రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్ సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. నల్లేరుతో వంటలు కూడా చేసుకోవచ్చు. నల్లేరును కోసేటప్పుడు చేతులకు నూనె రాసుకుంటే దురద రాదు. నల్లేరు తీగలోని లేత కనుపులు కోసి వాటి నారను తీసి పచ్చడి, పప్పు, కూర చేసుకుంటారు. దీనిని కాడలతో పులుసు పచ్చడి చేసుకుని చాలా ప్రాంతంలో తింటారు. వీటి కాడల్ని శుభ్రం చేసి నీడలో ఎండపెట్టి దంచి పొడిగా చేసుకొని భద్రపరుచుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఒక వంతు నల్లేరు గుజ్జుకు మూడు రెట్లు బియ్యం కలిపి తగినన్ని నీరు పోసి మెత్తగా నూరుకోవాలి. దీనిని రొట్టెలా తయారు చేసుకుని తింటే కొండనాలుక రావడం, కోరింత దగ్గు తగ్గుతుంది. నల్లేరు కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం. ముఖ్యంగా వృద్ధుల్లో కీళ్ళలో నొప్పి, వాపు సమస్య చాలా సాధారణం. ఈ సమస్యలలో కూడా నల్లేరు మొక్క చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది కీళ్ళ వాపును తగ్గిస్తుంది. దీనికోసం ఒక టీ స్పూన్ నల్లేరు మొక్క పొడిలో హాఫ్ టీ స్పూన్ పసుపు పొడిని కలిపి గోరువెచ్చని నీటితో రోజుకు రెండుసార్లు తీసుకుంటే కీళ్ళ నొప్పులు, వాపు నుండి ఉపశమనం లభిస్తుంది. ఋతుస్రావ సమయంలో స్త్రీలకు నొప్పి నుంచి ఉపశమనం కోసం నల్లేరు సహాయపడుతుంది.
దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బహిష్టు సమయంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీనికోసం నల్లేరు ఆకుల కషాయాలను తయారు చేసి రోజుకు రెండుసార్లు తాగాలి. దీంతో ఋతుక్రమంలో నొప్పి తగ్గుతుంది. ఉబ్బసం, ఆస్తమా రోగులకు నల్లేరు ప్రయోజనకరంగా ఉంటుంది. శ్వాసకోశ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. నల్లేరు మొక్క రక్తంలో చక్కెరను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు దీనిని గోరువెచ్చని నీటితో రోజుకు రెండుసార్లు తీసుకోవచ్చు. నల్లేరు జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు కడుపు ఇన్ఫెక్షన్ల చికిత్సలో కూడా ఉపయోగపడుతుంది. నల్లేరు యొక్క ఉపయోగాలు: ఎముకల ఆరోగ్యానికి, విరిగిన ఎముకలు త్వరగా అతికించడానికి, ఎముకలను బలోపేతం చేయడానికి నల్లేరును ఉపయోగిస్తారు. దీనిని అస్థి సంహారక అని కూడా అంటారు. అంటే ఎముకలను రక్షించేది అని అర్థం. కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం పొందడంలో నల్లేరు సహాయపడుతుంది. మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. మంటలను తగ్గించే శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉంది. ఎముకల నష్టం మరియు కణజాల పునరుత్పత్తికి ఇది సహాయపడుతుంది. దగ్గు, శ్లేష్మం తగ్గించడానికి దీనిని రొట్టె, తేనె వడియాలలో కలిపి వాడతారు. Thank you for watching. Please subscribe my channel.